Hi guys, welcome to Power Hunt YouTube channel. ఈరోజు మీకు ఒక మంచి స్టోరీ చెప్తాను. అనగనగా ఒక ఊరిలో రామలక్ష్మణులు అనే ఇద్దరు అన్నతమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. తమ్ముడంటే అన్నకు చాలా ప్రేమ, అన్నంటే తమ్ముడికి ఎంతో గౌరవం. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు వారి తల్లిదండ్రులు చనిపోయారు. రాముడికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణుడికి పిల్లలు లేరు. రామలక్ష్మణుల భార్యలు తరచూ పోట్లాడేవారు. దాంతో ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో రామలక్ష్మణులు విడిపోవాల్సి వచ్చింది. వారసత్వంగా వారికి పది ఎకరాలు ఉంటే వాటిలో చెరు ఐదు ఎకరాలు పంచుకున్నారు. కుటుంబాలు విడిచిపోని అన్నదమ్ముల మధ్య ప్రేమ మాత్రం తగ్గలేదు. నాకు పిల్లలు లేరు, భార్య నేను ఇద్దరే ఉన్నాం. అన్నకు ఇద్దరు పిల్లలు ఉన్నదాంతో బతకడం చాలా కష్టమని అనుకున్న తమ్ముడు అందుకని పంట చేతికొచ్చిన ప్రతిసారి ఎవరూ లేని సమయం చూసి పది బస్తాల ధాన్యాన్ని అన్య అన్న యొక్క ధాన్యపు కొట్టులో వేసేవాడు. నాకు కొడుకులు ఉన్నారు, ఏదో ఒక సమయానికి వాళ్ళు నాకు చేతికి అందుతారు, నాకు వాళ్ళు చూసుకుంటారు. తమ్ముడికి పిల్లలు లేరు, వాడికి బతకడం చాలా కష్టం అనుకున్న అన్నయ్య అన్నయ్య ఏం చేస్తాడంటే అతనుకు అతను పండించిన పంటలో ప్రతి ఏటా పది బస్తాలను తీసి తమ్ముడి యొక్క ధాన్యపు కొట్టులో వేస్తూ ఉంటాడు. ఇలా ఒకరికి తెలియకుండా ఇంకొకరు వాళ్ళు ధాన్యపు కొట్టులో ధాన్యాన్ని వేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి అన్నదమ్ములిద్దరూ ఒకరి ధాన్యపు కొట్టులో మరొకరు ధాన్యం వేయడానికి వెళ్తూ ఉండగా ఎదురుపడ్డారు. కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ విషయం ఇద్దరూ తెలుసుకుని ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందించారు. వారి ప్రేమానురాగాలు ఊరంతా మెచ్చుకుంది. సో ఇందు ఇందులో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, దూరం అనేది మనిషి యొక్క శరీరానికే కానీ మనిషి యొక్క మనసుకు కాదని మీరు గ్రహించాలి. సో గాయ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.